Welcome to SSV TV5 news channel.
దాంట్లో లబ్ధిదారులు కావచ్చు. మీ ఊర్లలో కూడా ఈరోజు మళ్ళీ ఇండ్లపైన సోలార్ పలకలు పెట్టి ఒక పాలసీ అనౌన్స్ అవుతుంది రాష్ట్రంలో. మన ఇండ్లపైన సోలార్ పలకలు పెడతారు, ఆ రాబడి దాంట్లో రావాల్సిన రాయితీలు మాత్రం మనకు చెందవు. ఎందుకంటే ఆ పాలసీలో మనకు పాత్ర లేదు. అదేవిధంగా టూరిజం పాలసీ డ్రాఫ్ట్ అయింది ఈ రాష్ట్రంలో. టూరిజం ప్లేసెస్లో కూడా మనకు ఎలాంటి అవకాశాలు ఉండాలనో మేము చాలా ఆలోచన చేసి టూరిజంలో కూడా ఎస్సీ ఎస్టీలకు ఎట్లాంటి అవకాశాలు ఉండాలనో మేము మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి.
ప్రజలకు అండగా నిలబడే రకంగా మన జర్నలిస్టులు మీరందరూ కూడా ధైర్యంగా నిలబడాలని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఉన్న ప్రాంతాలలో మీకు ఎక్కడ సమస్య కనబడ్డా కూడా ఒక పారదర్శకంగా నిజాయితీగా మన వంతు పాత్రను మీరు నిర్వర్తిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశం మాకు ఇంతకుముందే బతుకమ్మ సందర్భంగా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడు గౌరవ సలహా మండలి సభ్యులుగా కొనసాగుతున్నారు కాబట్టి మా అందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 9 రోజులు బతుకమ్మ సంబరాలను ఎట్లా నిర్వహించాలి, ఈ ప్రభుత్వంలో బతుకమ్మ సంబరాల సందర్భంగా ఏ కార్యక్రమాలు నిర్వహించాలని దాని మీద రివ్యూ పెట్టింది. ఇంతకుముందే పైన జరిగిందన్న కార్యక్రమం, అట్లే కింద కనబడగానే జయరన్న అన్న మన వాళ్ళది మీటింగ్ జరుగుతుందంటే అరే ఎక్కడున్నా గుండె కొట్టుకుంటుందన్న, ఏడున్నా కొట్టుకుంటుంది. ఎందుకంటే ఆ అవస్థలు పడ్డోళ్ళము, ఆ అవస్థలు పడ్డాము. చదువుకునే దగ్గర రూమ్ ఇవ్వని పోతే.
ఎవరు తల్లినా మేము వస్తాము, బీసీల దాన్ని మేము వస్తాము, ఎస్సీల దాన్ని మేము వస్తున్నాం. మన కోసం ఎవరు వస్తలేరు. మనం ఒక ఎవరైనా ఒక జర్నలిస్ట్ అంటే బీసీ కానీ ఓసీ జర్నలిస్ట్ అంటే మనం ముందు పోయి రెడీ ఉంటాం. ధర్నాలు మనమే చేస్తాము, రాష్ట్రంలో మనమే చేస్తాము, అన్ని విధాలా మనమే పోరాడుతున్నాము. పదులకి పోరాటం మనకి, జైలు మనకి. దయచేసి ఈ విధంగా పెద్దలు మీకు అందరికి చెప్పతాను కాదు, మీకన్నా చిన్నవాడిని, మీరు పెద్దలు ఒకసారి మీ మనసు మనసు ఆలోచించి అందరం ఒకటే తాటి మీద కలిసి ముందుకు పోదాం. 10 సంవత్సరాలు ఒక యూనియన్ స్టార్ట్ చేసి నడిపిస్తున్నామంటే దళితులది. కొంతమంది మన జర్నలిస్ట్ సంఘాలే రకరకాల విమర్శలు ఇస్తున్నారు. హైదరాబాద్లో నిన్నే కాక మొన్న.
అయితే పుట్టపాగా సీనన్న గారు చెప్పిన విషయం ఏంటంటే, లోన్ల గురించి, ఆ లోన్లు మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, లోన్లలో వచ్చే సబ్సిడీలు ఎట్లా తీసుకోవాలనే విషయం మీద మనందరికి చెప్పారు. కానీ మనకి ఎవరికి అసలు ఆ విషయం అర్థం కాదు. ఈ సబ్సిడీ ఇదంతా ఏదో చెప్తున్నాను. నేను కూడా అంతే, నేను కూడా వాళ్ళు చెప్తుంటే విని ఆల్రెడీ వాళ్ళు నేను 7,80,000 కట్టినాక వచ్చి రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర కంప్లైంట్ చేస్తున్నారు, ఇది ముందే ఇవ్వాలి సార్ మాకు, దానివల్ల మాకు లాభం జరుగుతుంది, దీన్ని ఎగ్జామ్షన్ చేయాలని అంటా ఉన్నారు. దాని బాధితుని కాబట్టి నాకు అర్థమైంది ఆ సబ్జెక్ట్, నేను డబ్బులు కట్టినా కాబట్టి. మీకైతే అసలు ఏనైనా మీరు ఈ విషయం కదా.
ఎందుకంటే మనకు లోన్ ఎవరు ఇయ్యరు. ఆ ల్యాండ్ నేను తీసుకున్న తర్వాత నేను తిరగని బ్యాంక్ లేదు, ఏ బ్యాంక్ నాకు లోన్ ఇవ్వలే. అరే నేను లోన్లు ఇచ్చిన బాబు 1,00,000 మందికి నీ చైర్మన్ అంటే కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే కోట్ల రూపాయల వ్యవహారం కదా. అందుకోసం ప్రియమైన జర్నలిస్ట్ మిత్రులారా, మీరు మీ ఫీల్డ్లో మీరు బాగా రాణిస్తే ఆ లోన్ కన్నా దానికన్నా మీరే ఎక్కువగా.
ఎప్పుడైనా కానీ వచ్చి నాతో కలిసి మీ సమస్య చెప్పుకోండి, సరేనా? జై భీమ్, జై భీమ్.
గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారిని శాల్వాతో, శాల్వా మెమోటోతో వారిని సగౌరవంగా సన్మానించవలసిందిగా గౌరవ దళిత జర్నలిస్టుల ఫోరం సంఘ కమిటీకి తెలియపరుస్తా ఉన్నాను. అలాగే కేక్ కటింగ్ ఉంటుంది.